Welcome to T R nine T V special news. నేను నీరజ. శ్రీశైలం ప్రాజెక్టు భద్రతపై మరోసారి హెచ్చరికలు ఆందోళన కలిగిస్తున్నాయి. రెండు వేల తొమ్మిదిలో వచ్చిన వరదలతో ప్రాజెక్టు ప్లంజ్ పూల్లో భారీ గొయ్యి పడింది. అది మరింత పెరుగుతోందని ఆందోళన వ్యక్తం చేశారు. ప్లంజ్ పూల్ ఏరియా కింద రాతి పగుళ్లు నెమ్మదిగా డ్యాం పునాదుల వైపు విస్తరిస్తున్నాయని, అది మొత్తం డ్యాంని ప్రమాదంలో పడేసే ముప్పు ఉందని నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఓషనోగ్రఫీకి చెందిన నిపుణులు రిపోర్ట్ ఇచ్చారు. గొయ్యిని ఇలాగే వదిలేస్తే డ్యాం కూలిపోయి ప్రాంతాలు మునిగిపోతాయని హెచ్చరించారు. పంతొమ్మిది వందల అరవైలో శ్రీశైలం దగ్గర కృష్ణా నదిపై రిజర్వాయర్ నిర్మాణం పనులు ప్రారంభమై పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో పూర్తయ్యాయి. అప్పటి నుండి ఇప్పటి వరకు తెలుగు రాష్ట్రాలకు శ్రీశైలం ప్రాజెక్టు అందిస్తున్న ప్రయోజనాలు అన్నీ ఇన్నీ కావు. సాగునీరు, తాగునీటితో పాటు విద్యుత్ వెలుగులు అందిస్తున్న ప్రాజెక్ట్ శ్రీశైలం ప్రస్తుతం ఎనిమిది వందల ఎనభై ఐదు అడుగుల పూర్తిస్థాయి నీటి మట్టంతో రెండు వందల పదిహేను టీఎంసీల పూర్తిస్థాయి నీటి నిల్వ సామర్థ్యంతో శ్రీశైలం ప్రాజెక్టు తెలుగు రాష్ట్రాలతో పాటు చెన్నై మహానగరానికి త్రాగునీటిని అందిస్తోంది. ఇంత పెద్ద ప్రాజెక్టుకు గేట్ల దిగువన భారీ గొయ్యి ఏర్పడింది. దీనిని ఇరిగేషన్ భాషలో ప్లంజ్ పూల్ అంటారు. నలభై ఐదు మీటర్ల లోతు, రెండు వందల డెబ్బై మీటర్ల వెడల్పు, నాలుగు వందల అడుగుల పొడవున ఈ భారీ గొయ్యి విస్తరించింది. పంతొమ్మిది వందల తొంభై ఆరులో భారీ వరదల కారణంగా ఈ గొయ్యి ఏర్పడింది. రెండు వేల తొమ్మిదిలో రికార్డు స్థాయిలో వచ్చిన వరదలతో గొయ్యి పూర్తి స్థాయిలో విస్తరించింది. ఇరవై ఐదు లక్షల క్యూసెక్కుల వరద రావడంతో రిజర్వాయర్ ఓవర్ఫ్లో అవ్వడం అప్పట్లో సంచలనమైంది. అయితే ప్రాజెక్టు డిజైన్కు మించి వరద రావడంతో నిపుణులు ఆందోళన చెందారు. అనుకున్నట్లుగానే గొయ్యి భారీ స్థాయిలో విస్తరించింది. పునాదుల వరకు విస్తరిస్తే డ్యాం కొట్టుకుపోయే ప్రమాదం ఉందని నిపుణులు హెచ్చరిస్తున్నారు. C W C National Dam Safety Authority, Water Man of India, National Institute of Oceanography నివేదికలు ఇప్పటికే హెచ్చరికలు జారీ చేశాయి. నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఓషనోగ్రఫీ నివేదిక ఆధారంగా తెలంగాణ ఇంజనీరింగ్ చీఫ్ అనిల్ కుమార్ తాజాగా తీవ్రమైన హెచ్చరికలు చేశారు. గొయ్యి పెద్దదిగా విస్తరించిందని, ఏ క్షణమైనా డ్యాం కొట్టుకుపోయే ప్రమాదం ఉందని, తక్షణమే మరమ్మతులు చేపట్టాలని ఆయన హెచ్చరించారు. తక్షణమే గొయ్యిని కాంక్రీట్తో పూడ్చివేయాలని సూచించారు. అనిల్ కుమార్ హెచ్చరికలతో పాటు గతంలో అనేక హెచ్చరికల కారణంగా తక్షణమే మరమ్మతులు చేపట్టాల్సిన అవసరం ఉందంటున్నారు నిపుణులు. ఇప్పటికే ప్రపంచ బ్యాంకు బృందం సభ్యులు స్వయంగా పరిశీలించి చూసి వెళ్లారు. దీంతో తెలుగు రాష్ట్రాలతో పాటు కేంద్ర ప్రభుత్వం తక్షణమే స్పందించి డ్యాం భద్రతపై తక్షణ చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
శ్రీ అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల. ఆశ్రమములో గోసేవ, గోవుల దానము స్వీకరించుట, మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును. మూలికా వైద్యము, గోపంచగవ్య వైద్యము చేయబడును. యంత్రములు, తావీదులు ఇవ్వబడును. శాంతి హోమములు చేయబడును. మీ ఆత్మీయుల పుట్టినరోజు, పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలిచిన వారు సంప్రదించండి. మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు. చేరదలిచిన వారు సంప్రదించండి. శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము, అయ్యప్ప స్వామి గుడి దగ్గర, Padala, Tadepalligudem two. Cell numbers seven nine eight one three five six three seven four, nine six one eight zero three four one three eight.